అంబిక ఫైల్ తీసుకొని విహారీ దగ్గరకు వెళ్తుంది. విహారీని సంతకాలు చేయమని అడుగుతుంది. విహారీ సంతకాలు చేస్తూ ఉంటే అంబిక చాలా సంతోషంగా, విహారీ నువ్వు చేసే ఈ సంతకాలే నిన్ను పాతాళానికి తొక్కేస్తాయి, నన్ను ఆకాశానికి ఎత్తేస్తాయి అని మనసులో అనుకుంటూ అంబిక చాలా సంతోషపడుతూ ఉంటుంది. ఇదంతా కనక మహాలక్ష్మి డోర్ పక్కన ఉండి చూస్తూ విహారీ గారిని సంతకాలు పెట్టకుండా ఏదో ఒకలా ఆపాలి అని మనసులో అనుకొని విహారికి సైగ చేస్తూ ఉంటుంది. విహారీ వినిపించుకోకుండా ఆ ఫైల్ పైన సంతకాలు చేస్తూ ఉంటాడు. ఏదో ఒకటి చేసి విహారీ గారు ఫైల్ మీద సంతకాలు చేయకుండా ఉండాలి అని కనక మహాలక్ష్మి మనసులో అనుకుని వెంటనే కిచెన్లోకి వెళ్ళి జ్యూస్ తీసుకొని విహారీ గారు అని డోర్ బయట నుంచే అరుచుకుంటూ వస్తుంది. ఇక అప్పుడే కనక మహాలక్ష్మి కాలుకి గడప తగిలి తన చేతిలో ఉన్న జ్యూస్ అంతా కూడా విహారీ సంతకాలు పెడుతున్న ఫైల్ మీద పడుతుంది. అయ్యోయ్యో సారీ అమ్మగారు, చూసుకోలేదు అని కనక మహాలక్ష్మి అంబికకు చెప్తూ ఉంటుంది. ఎంత పని చేశావే అని అంబిక కనక మహాలక్ష్మిపై చెయ్యెత్తుతుంది. ఇక అప్పుడే విహారీ కనక మహాలక్ష్మిని కొట్టకుండా అంబిక చేతిని గట్టిగా పట్టుకుంటాడు. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.